హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఏంటి వీళ్ళు ఇట్లా పూసుకుంటున్నారు, బాబుకి ఇట్లా చేస్తున్నారంటే డౌట్ రావచ్చు మీకు. మేమైతే హోలీ చేసుకున్నామండి. హోలీ మా బాబు మనసు బాబు అని నేను కలర్స్ యూస్ చేయలేదండి. కలర్స్ యూస్ చేస్తే మళ్ళీ ర్యాషెస్ వస్తాయని నేనైతే నాకు ఒక ఐడియా వచ్చింది. బీట్రూట్ని తురుము తీసి, ఇంకా తను కూడా చిన్న పాపే కదా అని వాళ్ళిద్దరికీ నేను బీట్రూట్ కలర్స్ టైపు హోలీ చేసినానండి. నాకైతే మంచిగా అనిపించింది. మా బాబు కూడా ఏమవ్వదు కదా అని అనుకున్నాను. నేను వెంటనే వాష్ చేసేసినాను. మేము ముగ్గురం ఎంజాయ్ చేసినాము.
మా లిత్విక అయితే అండి పిన్ని నాకు రాయి నాకు రాయి అని ఎంజాయ్ చేసింది. తనైతే మంచిగా రాయించుకుంటుంది. ఇంకా పిన్ని మళ్ళీ రేపు చేసుకుందామే అని అని అంటుంది. ఇంకా డైలీ చేసుకోవాలంట. మీకు ఎట్లా ఉందండి వీడియో? నాకైతే మస్తు ఉంది. మీరు కూడా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మేమైతే ఏదో ట్రై చేసినాము, ఏదో కొత్తగా ఉంటుందని. నాకైతే మంచిగా ఉంది. Thank you అండి. Bye bye.